Welcome to Square Talks. దేశంలో ఇంటర్నెట్ విస్తృతమైన తర్వాత పర్సనల్ డేటా రక్షణ అనేది చాలా సమస్య అయిపోయింది. పర్సనల్ డేటా బజార్లో పడుతున్నది చాలాసార్లు. అనేక రకాలుగా పర్సనల్ డేటా కలెక్ట్ చేసిన వాళ్ళు దాన్ని దుర్వినియోగం చేయడం అనేది చాలా పెరిగిపోతుంది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం digital personal data protection act అనే చట్టాన్ని తీసుకొచ్చింది. ఇంకా అది అమల్లోకి రావాల్సి ఉంది. ఆ చట్టానికి సంబంధించి అందులో పర్సనల్ డేటా నిజంగానే రక్షణ కల్పిస్తారా? పర్సనల్ డేటా పేరుతో మరింత ప్రజల మీద తమ వలను వేయడానికి, లేకపోతే ప్రజలను తమ గుప్పెట్లో పెట్టుకోవడానికి, ప్రజల సమాచారాన్ని సేకరించడానికి దీన్ని ఉపయోగిస్తారా? ఈ విషయాలపై మాట్లాడడానికి మనతో పాటు ఈరోజు సీనియర్ జర్నలిస్ట్ క్రాంతి గారు ఉన్నారు. నమస్తే అండి.
అవును.
ఈ digital personal data protection act చట్టం గురించి ఏంటి, అసలు ఎందుకు వచ్చింది, రావాల్సిన నేపథ్యం ఏంటి, అది దాన్ని వివరించండి ముందు.
అంటే సహజంగా మనం ఇవాళ మార్కెట్‌కెళ్ళి ఏదైనా ఒక వస్తువు కొనాలనంటే, ఒక మెడికల్ షాప్‌కెళ్ళి ఏదైనా ఒక వస్తువు కొనాలంటే, వాడు వెంటనే నీ ఫోను నంబర్ చెప్పండి సార్ అంటాడు. ఇట్లా మనం ప్రతి చోట మన యాక్టివిటీ రోజువారీ యాక్టివిటీలో మనకి తెలియకుండానే చాలా సమాచారాన్ని వేరు వేరు వ్యాపార సంస్థలకు చాలా చోట్ల ఇస్తూ ఉంటాం. కొన్ని చోట్ల ఈమెయిల్ ఐడీలు ఇస్తూ ఉంటాం. కొన్ని చోట్ల ఫోను నంబర్‌లు ఇస్తూ ఉంటాం. ఇవన్నీ ఏమవుతాయంటే ఆ ప్రైవేట్ సంస్థలు వాటిని మిస్‌యూజ్ చేసే అవకాశం ఉంటది. మనకు సంబంధించిన ఊరు, పేరు, ఫోను నంబరు, మెయిల్ ఐడీ, మన సోషల్ ఆహ్, అకౌంట్స్ యొక్క ఐడీలు ఇవన్నీ కూడా ఒకరి చేతిలోకెళ్ళిన తర్వాత వాళ్ళు వాటిని ఎందుకోసం వినియోగిస్తారనేది చెప్పడం కష్టం. ఎందుకంటే ఇప్పుడు మనం ఫోను నంబర్ ఇచ్చొచ్చిన తర్వాత వాటిని ఎక్కడైనా మిస్‌యూజ్ చేసి, లేకపోతే వేరే తమదైన అవసరాల కోసం, లేకపోతే మన మన ఐడీలు పెట్టేసి వాడు ఏదైనా లావాదేవీలు నడిపినా కూడా మనకు తెలియదు. సో, ఇట్లాంటివి చాలా కేసులు నమోదవుతున్న నేపథ్యం లోపల కేంద్ర ప్రభుత్వము వ్యక్తుల యొక్క డిజిటల్ డేటాను రక్షణ కల్పించడం కోసం అని చెప్పేసి ఒక చట్టాన్ని తీసుకురావాలనుకుంది. ఈ చట్టం రావడం అంటే రెండు వేల ఇరవై మూడులో డిజిటల్ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ బిల్లుని తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై మూడులో ఇది పార్లమెంటు ముందుకొచ్చింది. పార్లమెంటు ముందుకు రావడం అనంటే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఏడున ఇది లోక్సభలో ఆమోదం పొందింది. ఆ వెంటనే రాజ్యసభలో ఆమోదం పొందింది. రెండు రోజుల తేడాలోనే రాష్ట్రపతి కూడా ఈ బిల్లుకు ఆమోదం తెలిపాడు. అంటే రాష్ట్రపతి ఆమోదం తెలపడంతోటి ఇది చట్టరూపం కూడా తీసుకుంది. ఈ చట్టరూపం తీసుకున్న తర్వాత దీనిలో ఈ చట్టంలో ఎట్లాంటి నిబంధనలు ఉంటాయి అనేది ఇప్పుడు ఒక డ్రాఫ్ట్ రూపంలో ఇప్పటికే గవర్నమెంటు ప్రిపేర్ చేసింది. అందుకు సంబంధించి ప్రజల నుంచి సలహాలు, సూచనలు కూడా కోరింది. ఇప్పుడు మనకు తెలుస్తున్న సమాచారం ప్రకారం ఏప్రిల్ నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం చెబుతున్నట్టు వ్యక్తుల యొక్క డిజిటల్ సమాచారము, వ్యక్తిగత సమాచారం ఏదైతే ఉందో అది వాటికి రక్షణ కల్పించడం అనేది ఈ చట్టం యొక్క ప్రధాన లక్ష్యం అని చెప్తాను. ఇట్లా రక్షణ కల్పించాలి అని అంటే ప్రభుత్వము ఎట్లాంటి నిబంధనలు పెట్టింది ఫస్ట్? మనం గనక ఇప్పుడు చట్టంగా మారినటువంటి ఇందులో ఉన్న కొన్ని క్లాజెస్ని కనుక చూస్తే, ఒక వ్యక్తి సంబంధించినటువంటి వ్యక్తిగత సమాచారాన్ని ఎవరైనా తీసుకోవాలనంటే ఖచ్చితంగా అవతల వ్యక్తి యొక్క అనుమతి తీసుకోవాలి. అంటే మనము మన సమాచారాన్ని ఒక గవర్నమెంట్ అధికారి వచ్చో, లేకపోతే ఏ మెడికల్ షాప్ అతనో, ఏ ఎలక్ట్రిక్ షాప్ అతనో, ఏ క్లాత్ స్టోర్ అతనో, సార్ మీ ఫోన్ నెంబర్ చెప్పండి, లేకపోతే మీ మెయిల్ ఐడి చెప్పండి అని అడిగితే ఎందుకు ఇవ్వాలి నేను అని అడిగే హక్కు మనకుంటుంది. ఒకవేళ నేను మీకు ఈ సమాచారం అందిస్తే మీరు దాన్ని ఏం చేస్తారు అనే హక్కు కూడా ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా ఇప్పుడు ఈ చట్టంలో ఖచ్చితంగా పొందుపరిచింది ఏంటంటే, ఈ తీసుకున్న సమాచారాన్ని మీరు దేనికోసం వినియోగిస్తారు, లీగల్గా మాత్రమే వీటిని వినియోగిస్తాము, చట్టవిరుద్ధమైనటువంటి కార్యకలాపాలకు వినియోగించము అని చెప్పేసి ఆ సదరు సంస్థ లేదంటే సదరు వ్యక్తులు హామీ పడాల్సి ఉంటుంది. ఒకవేళ ఇచ్చిన వ్యక్తులు ఎవరైతే సమాచారాన్ని ఇచ్చారో, ఒక గవర్నమెంట్ అధికారి నా దగ్గరకు వచ్చి, లేకపోతే ఒక ఉద్యోగి ఎవరో నా దగ్గరకు వచ్చి సమాచారం మీ యొక్క వివరాలు కావాలి, ఈ కారణాల చేత అని తీసుకున్నప్పుడు నాకు ఎప్పుడైనా అనుమానం వచ్చి నేను ఇచ్చిన సమాచారాన్ని మీరు ఏం చేస్తున్నారని చూడాలనుకుంటున్నారంటే చూపించాల్సిన బాధ్యత కూడా వాళ్ళకు ఉంటుంది. ఒకవేళ నేను నా సమాచారాన్ని మీ దగ్గర ఉంచదలుచుకోలేదు, నేను దాన్ని డిలీట్ చేయదలుచుకున్నానంటే డిలీట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సో ఇక్కడి వరకు మనం పెరిఫెరల్గా చూసినప్పుడు ఇది పౌరుల డిజిటల్ సమాచారం అనేది, వ్యక్తిగత సమాచారం అనేది దీనికి రక్షణ కల్పించడానికి కోసం కొన్ని నియమ నిబంధనలు అవసరము. ఆ నియమ నిబంధనలు జోడించినటువంటి ఒక చట్టాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇక్కడ దాకా బాగుంది. కానీ ఇప్పుడు ప్రతిపక్షాలు లేదంటే కొన్ని స్వచ్ఛంద సంస్థలు వినిపిస్తున్నటువంటి మాట ఏంటంటే, అసలు ఈ చట్టంలో చాలా విషయాలని స్పష్టత లేకుండా ఉన్నాయి. దానివల్ల ఈ వ్యక్తిగత సమాచారం ఏదైతే ఉందో అది మిస్యూజ్ అయ్యే అవకాశం కూడా ఉంది అనేటటువంటి వాదన వినిపిస్తుంది. అంటే కేవలము ఇందులో పొందుపరిచినటువంటి అంశాలు ఇప్పటివరకు ఈ చట్టంలో ఏమైనా పొందుపరిచారని అంటే, ఎవరైనా సరే ఎదుటి వాళ్ళ డాటాని కోరేటప్పుడు ఆ ఇచ్చే వాళ్ళ సమ్మతి కం కంపల్సరీ ఉండాలి, వాళ్ళ అనుమతితో మాత్రమే సమాచారాన్ని తీసుకోవాలి అని ఉన్నది. అట్లాగే పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లల సమాచారం కూడా మీరు తీసుకోవాల్సి ఉంటే వాళ్ళ తల్లిదండ్రుల అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఇట్లాంటి నిబంధనలు ఉన్నాయి. ఇది అందరికీ వర్తిస్తుందని ఉన్నప్పటికీ కూడా దేశ భద్రత లాంటి విషయాలు వచ్చినప్పుడు ప్రభుత్వ సంస్థలకు, కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ సంస్థలకు కూడా ఈ చట్టంలో నిబంధనలకు మినహాయించారు. ఇప్పుడు ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది. అంటే ఈ చట్టంలో అందరికీ వర్తిస్తుంది కానీ కొందరికి వర్తించదు అని చెప్పడం. ఆ కొందరు ఎవరు? ప్రభుత్వానికే వర్తించదు, ప్రభుత్వ సంస్థలకు వర్తించదు. అనంటే ప్రభుత్వ సంస్థలు అనంటే దర్యాప్తు సంస్థలు కావచ్చు, ఈడీ, సిబిఐ, లేకపోతే ఎన్ఐఏ, పోలీసు వ్యవస్థ, లేదంటే గవర్నమెంటు సంస్థలు ఏవైనా సరే వాటన్నింటికి ఈ చట్టం వర్తించదు. అంటే ఏంది? నీ దగ్గరికి వచ్చి ఎవరైనా నీ సమాచారం కావాలి, నీ వ్యక్తిగత వివరాలు కావాలని అడగాల్సిన అవసరం లేదు. అడగాల్సిన అవసరం లేకుండా వాళ్ళు తీసేసుకోవచ్చు. ఇప్పటికీ ఈ పద్ధతి నడుస్తూ ఉంది. కనుక మన అనుమతి లేకుండానే మన సమాచారము ఇతర వ్యక్తుల చేతిలోకి, ఇతర సంస్థల చేతుల్లోకి వెళ్తే అది రేపు ఏమవుతుంది అనే ఒక ఆందోళన అనేది ఇప్పుడు సాధారణంగా రేజ్ అవుతున్న ప్రశ్న. ఇది ఎట్లా మిస్యూజ్ అవుతుంది అనడానికి మన ముందర చాలా ఎగ్జాంపుల్స్ కూడా ఉంటాయి. మామూలుగా దేశ భద్రత అనగానే ఫస్ట్ ప్రియారిటీ దేశ భద్రత అంటారు. దేశ భద్రత అంటారు కనుక నేను ఏ సమాచారం అడిగినా ఇవ్వాలి అనే ఒక దబాయింపు ధోరణి ఒకటి ఉంటుంది. అసలు ఇది అడగకుండా కూడా తీసుకునే అవకాశం ఉన్నది. మామూలుగా ఒకడి మీద దొంగతనం కేసు నమోదు చేశారు, లేకపోతే అనుమానం ఉన్నది అని అంటేనే వాడిని పిలిచి నీ ఆధార్ కార్డు ఏది, ఈ నీ నీ ఫోన్ నెంబర్ ఏది, లేకపోతే నీ ఫోన్లో ఉన్న డాటా ఏంది, నీ ఇంటి పక్కమ్మటోడి ఫోన్ నెంబర్ ఏంది, నీ పెళ్ళాం ఎవరు, పిల్లలు ఎవరు, ఇట్లాంటి లోతుల్లోకి వెళ్ళి ఎంక్వైరీలు చేస్తారు. ఇప్పుడు ఈ కారణం చెప్పేసి మీరు ఎక్కడి వరకైనా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ సమాచారాన్ని సేకరించే వాళ్ళు ఇప్పుడు ప్రైవేట్ సంస్థలు అనుకోండి, ఒక కంపెనీ తీసుకుంటుంది మన దగ్గర. నేను ఒక బట్టల షాప్లో బట్టలు కొనడానికి వెళ్ళినప్పుడు నాకు సంబంధించి సార్ మీ ఫోన్ నెంబర్ చెప్పండి అని అడిగారు. నేను ఫోన్ నెంబర్ ఇస్తాను. రేపు పొద్దున్న నేను వాడిని అడగడానికి ఉంటుంది, నా ఫోన్ నెంబర్ తీసుకున్నావు, నువ్వేం చేసావు ఏంటి అని అడగడానికి ఉంటుంది. ఇప్పుడు నాకు తెలియకుండానే ఒక దర్యాప్తు సంస్థలో ఇంకెవరో నా డాటా అంతా తీసుకున్నారు అనుకోండి, వాళ్ళు ఈ సమాచారంతో రేపు ఏం చేస్తారు అనే ప్రశ్న వచ్చినప్పుడు వాస్తవానికి ఇవాళ ఉన్న టెక్నాలజీని కనుక వినియోగించి వ్యక్తుల సెల్ ఫోన్లని, ల్యాప్టాప్లని, వాళ్ళు వాడే అన్ని డిజిటల్ వస్తువులన్నింటినీ కూడా ట్యాప్ చేసి లేదంటే హ్యాక్ చేసి మన యాక్టివిటీస్ని రోజువారీగా స్కాన్ చేస్తున్నటువంటి ఒక వాతావరణంలో ఉన్నాం నిజానికి. ఇప్పుడు ఈ చట్టం మరింత అధికారాలు కల్పించడం వల్ల ఏమవుతుంది అని అంటే, రోజువారీగా ఒక వ్యక్తికి సంబంధించినటువంటి త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాక్టివిటీస్ని మొత్తం కూడా తమ నిఘాలో ఉంచుకునే అవకాశం ఉంటుంది. అది మనకు మాత్రమే సంబంధించింది కాదు, మన వ్యక్తిగత గోప్యతకు సంబంధించింది కాదు. నేను ఏం బట్టలు వాడుతున్నాను, నేను ఏం తిండి తింటున్నాను, నేను రేపు పొద్దున్నే లేసి ఎవరితో మాట్లాడుతున్నాను దగ్గర నుంచి మొదలు పెడితే ఆ నా నేను ఇంటరాక్ట్ అయ్యే అవతల వాళ్ళని కూడా ట్రాక్ చేసే అవకాశం ఉంటుంది. ఇది ఈ పరిణామాలు అనేటటువంటివి మరిన్ని ఆర్థిక నేరాలకో, లేకపోతే ఇంక దేనికైనా దారి తీసే అవకాశం ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ ప్రభుత్వం గతంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మన కళ్ళ ముందల ఉన్నది ఇది. ఫోన్ ట్యాపింగ్ పేరుతో అంటే సహజంగా ప్రభుత్వాలు అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చెప్తారంటే ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేస్తారంటే ప్రతిపక్షాలు గాని, లేకపోతే వేరు వేరు ఆహ్, ఎక్స్‌ట్రీమిస్ట్ సంస్థలు గాని, ప్రభుత్వానికి వ్యతిరేకమైన కార్యకలాపాల్లో పాల్గొంటూ ఉంటే వాటి మీద నిఘా పెట్టడం కోసం మేము ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాం అంటారు. ఇది అన్ని ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు. ఇది చేయడం కరెక్టా కాదా అనేది సెకండరీ విషయం. అట్లా చేయాల్సొచ్చినప్పుడు త గత బీఆర్ఎస్ ప్రభుత్వము ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని ఈ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కేసులు నమోదు చేసింది. అది విచారణ కొనసాగుతూ ఉంది. ఈ క్రమంలో వెలుగులోకి వచ్చిన విషయాలేంటంటే ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ పాల్పడినటువంటి అధికారులు ఉన్నారో వాళ్ళు ఈ డాటాని బేస్ చేసుకొని కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, వ్యా లేకపోతే ఇతరత్రా ఆహ్, జ్యువెలరీ వ్యాపారులు వాళ్ళకు వీళ్ళకు ఫోన్‌లు చేసి బెదిరించి మీకు సంబంధించినటువంటి వ్యక్తిగత సమాచారం మా దగ్గర ఉన్నది. మీరు మాకు ఇంత డబ్బులు ఇవ్వాలనో, లేకపోతే వేరు వేరు రూపాల్లో సహకరించాలనో, లేకపోతే ఈ డాటానంతా మేము రివీల్ చేస్తాము. ఈ రకమైనటువంటి బెదిరింపులకు పాల్పడిన పాల్పడ్డారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అంటే ఏంది? ఫోన్ ట్యాపింగ్ చేసింది ఒక ప్రభుత్వ సంస్థ. ఆ ప్రభుత్వ సంస్థలో ఉన్న వాళ్ళెవరు? ప్రభుత్వ ఉద్యోగులు. పోలీస్ అధికారులు కావచ్చు, బ- వేరు వేరు హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళే దాన్ని మిస్‌యూజ్ చేసి మళ్ళీ ప్రజల మీదకి దాన్ని ప్రయోగించి వాళ్ళని బెదిరించి తమ ఆర్థిక ప్రయోజనాలు, ఇతర ప్రయోజనాలు పొందే ప్రయత్నం చేసినప్పుడు రేపొద్దున ఈ కొత్త చట్టం వచ్చిన తర్వాత కూడా ఆ చట్టంలో నుంచి ఇట్లాంటి ప్రభుత్వ దర్యాప్తు సంస్థలకు, ప్రభుత్వానికి, ఇతర వ్యక్తులకు మినహాయింపు కల్పిస్తే వీళ్ళు కూడా ఇట్లా దుర్వినియోగం చేసే అవకాశం ఉంటది. నీ డాటా వాడి చేతుల్లోకెళ్ళిన తర్వాత అక్కడ పనిచేసేది కూడా మనుషులే. ఆ మనుషులకు కూడా స్వార్థం ఉంటది. ఆ మనుషులు కూడా ఏదో ఒక పూట ఈ డాటాని అడ్డుపెట్టుకొని నేను ఎదుటి వాళ్ళని బ్లాక్‌మెయిల్ చేయాలనిపించొచ్చు. వీటన్నింటికి ఎవరు బాధ్యత పడతారు అనడానికి ఏమి ఆ చట్టంలో క్లారిటీ లేదు. ఇది చాలా తీవ్రమైన, అంటే సహజంగానే ప్రతి వ్యక్తికి ఒక గోప్యత ఉంటుంది. తన వ్యక్తిగత విషయాలను ప్రపంచంతో గాని, ఎదుటి వాళ్ళతో గాని పంచుకోవాలని అనుకోడు. అది తనకు సంబంధించిన విషయాలు. ఇది ఆ వ్యక్తి అనుమతి లేకుండా ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ఆహ్, జీవితంలోకి తొంగి చూసే ఒక అవకాశాన్ని ఈ చట్టం కల్పిస్తుంది అనేటటువంటి వాదన ఒకటి బలంగా వినిపిస్తోంది. సో, ఇది రా రేపు ఏప్రిల్‌లోనో ఆ తర్వాత త్వరలో ఆహ్, అమల్లోకొచ్చే అవకాశం ఉంది. అమల్లోకి రాకముందే వీటన్నిటి పట్ల ఓ స్పష్టత ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే ప్రతిపక్షాలు కూడా కోరుతూ ఉన్నాయి.
ఇప్పుడు మీరు చెప్పినట్టు వ్యక్తిగత స్థాయిలో కొంతమంది ప్రభుత్వ అధికారులు దుర్వినియోగం చేయడం ఒక ఎత్తు. భారతదేశంలో ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేసే సంస్థలు కానీ పార్టీలు కావచ్చు, వాళ్ళని అణిచేయడానికి దీన్ని ఉపయోగించుకునే అవకాశం ఉందా?
ఆ! అంటే అసలు నిజానికి ప్రభుత్వాలు ఈ ఇట్లాంటి చట్టాలు తీసుకురావడము, లేకపోతే వీటిని అడ్డుపెట్టుకొని చేస్తారనుకోవడం ఒకింత అమాయకత్వం అవుతది. ఇవేవీ లేకుండానే ఈ పనులన్నీ చేస్తూ ఉంటారు. ప్రభుత్వము అంటే మన ప్రభుత్వం అనే అర్థంలో వాడినప్పటికీ ఆయా దర్యాప్తు సంస్థలు కావచ్చు, పోలీసులు లేకపోతే ఇతరత్ర దర్యాప్తు సంస్థలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా ఆహ్, ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొంటున్న వారు ఉన్నారనుకుంటే, వాళ్ళకి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని ఎప్పటికప్పుడు నిఘా పెట్టే ఒక వ్యవస్థనే ఉన్నది. వాళ్ళకి ఇప్పుడు ఇంటెలిజెన్స్ అంటాము. ఇంటెలిజెన్స్ పనే అది. వాళ్ళు కేవలము ఫిజికల్‌గా ఈ మనిషి ఏం చేస్తున్నాడనే పర్యవేక్షణ మాత్రమే ఉండదు. వాళ్ళు ఎంతమందితో ఇంటరాక్ట్ అవుతున్నారు దగ్గర నుంచి, వాళ్ళు ఏ ఫోన్ వాడుతున్నారు, అందులో ఏ సిమ్ కార్డ్ వాడుతున్నారు, వాళ్ళు రోజుకి ఎంతమందితో మాట్లాడుతా ఉన్నారు, ఆ ఫోన్‌లలో ఆహ్, ఆయన ఏ ఇంటర్నెట్ కనెక్షన్ వాడుతున్నాడు, దాంట్లో ఏమేమి బ్రౌజ్ చేస్తున్నాడు, ఇట్లా ప్రతిదాన్ని నిఘా వేస్తూనే ఉంటారు. ప్రతిదాన్ని అంచనా వేస్తూనే ఉంటారు. వాటి ఆధారంగా వాళ్ళు ఎక్కడైనా ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతాయని అంచనాకొచ్చేస్తే ముందే వాటిని కట్టడి చేయడం కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే వాటన్నిటికీ ప్రభుత్వానికి రైట్ ఉందా? లేదా? అనేది ఇంకొక చర్చ. నిజానికి దేశ భద్రత పేరు చెప్పి ప్రభుత్వాలు ఇప్పుడు ఏమైనా చేయగలవు. కానీ ఇప్పుడు ఒక చట్టంలో స్పష్టంగా స్పష్టంగా మేము మినహాయింపులు కల్పిస్తున్నాం అన్న తర్వాత ఒక నియంత్రణ నియంత్రణ లేని స్వేచ్ఛ ఇస్తే అది విపరీతానికి దారితీస్తది. అంటే మనం నిజానికి పోలీసు వ్యవస్థలు లేకపోతే మిలిటరీ ఇట్లాంటి వాటికి విపరీతమైన స్వేచ్ఛలిస్తే అవి జవాబుదారీతనాన్ని లేకుండా వ్యవహరిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు కశ్మీర్ లాంటి ప్రాంతాలలో మిలిటరీకి ఒక నియంత్రణ లేని స్వేచ్ఛ ఇచ్చారు. అక్కడ వాళ్ళు ఏం చేసినా చెల్లిపోతుందనే ఒక వాతావరణం వచ్చిన తర్వాత సాధారణ ప్రజల మీద కూడా అకృత్యాలకు పాల్పడ్డారనే వార్తలు మనం అనేక సార్లు చూసుంటాం. ఎందుకనంటే వాళ్ళు ఏం చేసినా సరే దానికి జవాబుదారి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక సాధారణ మనిషిని పట్టుకొచ్చి వీళ్ళు టెర్రరిస్ట్ అని కాల్చి చంపినా కూడా అడగడానికి ఉండదు. ఇట్లాంటివి అనేక సంఘటనలు జరిగి ఉన్నాయి. ఇది ఒక చట్టం ఇంకొంచెం బలం కల్పించిన కల్పించినట్లు అవుతది. కనుక ఇట్లాంటి చట్టాలు, ఈ చట్టాల్లో దర్యాప్తు సంస్థలకు లేదంటే ప్రభుత్వాలకు కొంత వెసులుబాటు కల్పించే ఒక క్లాజ్ ఉన్నదన్నప్పుడు దాని మీద ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంటది. అది.
అంటే ఇప్పుడు ఈ చట్టం వ్యక్తిగత ప్రయోజనాలు, వ్యక్తిగత పర్సనల్ డేటాను కాపాడడానికి ఏం ఉపయోగపడదా?
అంటే అసలు నిజానికి ఏ చట్టమైనా సరే దాని ఉద్దేశ్యం మొదట్లో ఖచ్చితంగా ప్రజా ప్రయోజనాల కోసం ఉద్దేశించిందిగానే ఉంటుంది. నేను మొదట్లో చెప్పినట్టు ఈ చట్టంలో కొన్ని వి- కో- కొన్ని ప్రాథమికంగా జోడించిన విషయాలను గనక మనం పరిశీలిస్తే, ఎవరినైనా వ్యక్తిగత సమాచారం తీసుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళు ఎదుటి వాళ్ళ అనుమతి ఉండాలి. ఈ తీసుకున్న సమాచారాన్ని ఏం చేస్తామో చెప్పాలి ఎప్పుడడిగినా సరే. తాను వాళ్ళ వద్ద ఈ సమాచారాన్ని ఉంచదలుచుకోకపోతే డిలీట్ చేసే అవకాశం కూడా కల్పించాలి. ఇవన్నీ కూడా కొన్ని పాజిటివ్ విషయాలు. ఇవన్నీ ఇవి నిజానికి ఈ రక్షణలు ప్రభుత్వం కల్పించాలి. ఇది చట్టంలో పొందుపరిచింది. కానీ ఇవి ఇవి దాటి కొన్ని విషయాలుంటాయి. ఇప్పుడు నిజంగా ఈ చట్టంలో వాళ్ళు ఏం చెప్పారు అనంటే, ఒకవేళ సేకరించిన సమాచారాన్ని గనక దుర్వినియోగం చేస్తే ఈ చట్టం కింద దాదాపు రెండున్నర కోట్ల జరిమానా విధించే అవకాశం ఉంది అని. అసలు దీన్ని మీద ఏమైనా కంప్లైంట్స్ వస్తే దాన్ని ఫాలో అప్ చేయడం కోసం ఒక స్వతంత్ర బాడీని ఏర్పాటు చేస్తామని కూడా చెప్పింది. ఇక్కడి వరకు బాగానే ఉంటుంది. ఇవి దాటి కొంచెం లోతుల్లోకి వెళ్ళినప్పుడు నేను ఇప్పటిదాకా చెప్పినటువంటి ప్రభుత్వ సంస్థలు కొంత మినహాయింపు ఇవ్వడంతో పాటు దీంట్లోనే ఆర్టీఐ యాక్ట్ బలహీనపడుతుందని ఇంకో వాదన కూడా వినిపిస్తోంది. ఇందులో రెండు కాంట్రాడిక్టరీ విషయాలు ఉంటాయి. ఒకటేంటంటే ఆర్టీఐ ఏం చెప్తా ఉందనంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రభుత్వాలు కానీ, వ్యక్తులు కానీ ఏదైనా ఒక కార్యక్రమంలో, ఏదైనా ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో భాగస్వాములు అవుతున్నప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఎందుకు చేశారు, ఏంటి ఇలాంటి వివరాలు ఎవరైనా సరే సాధారణ పౌరుడు వెళ్ళి అడిగినా సరే ఇవ్వాలని చెప్తా ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టం ఏం చెప్తా ఉంది, వ్యక్తుల సమాచారాన్ని వాళ్ళ అనుమతి లేకుండా ఇవ్వడానికి వీల్లేదని చెప్తా ఉంది. ఈ రెండింటి మధ్యన కాంట్రడిక్షన్ వస్తుంది. వస్తున్నప్పుడు కొత్తగా వస్తున్నటువంటి ఈ చట్టం ఏం చెప్పిందనంటే ఆర్టీఐ యాక్ట్ని సవరించాల్సిన అవసరం ఉంటుందని చెప్తుంది. అంటే రేపు పొద్దున ఏం చేస్తారు, ఆర్టీఐ యాక్ట్ని సవరిస్తారు. సవరిస్తే ఏమవుతుందనంటే ఫలానా ప్రభుత్వ అధికారి వేతనం ఎంత, ఆయన వేతనం కాకుండా ఎంత తీసుకుంటున్నాడు, లేకపోతే ఆయన ప్రభుత్వ శాఖలో ఉండగా ఆ శాఖకు వచ్చినటువంటి నిధులను ఎందుకోసం వినియోగించాడు, ఇట్లాంటి కొన్ని వివరాలు మనం ఆర్టీఐ ద్వారా అడిగి తీసుకోవచ్చు ఇప్పుడున్న పరిస్థితుల్లో. రేపు పొద్దున కొత్తగా వచ్చిన చట్టం ప్రకారం ఈ చట్టం కోసం ఆర్టీఐని కనుక సవరిస్తే ఈ వివరాలన్నీ నేను ఇవ్వను అంటాడు ఆయన. ఆ ప్రభుత్వ శాఖ మేము ఇవ్వము అని అంటది. అంటే ఆటోమేటిక్గా ఇప్పటిదాకా సమాచార హక్కు చట్టం ఏదైతే ఉందో ఇది ప్రజల చేతుల్లో ఒక అస్త్రం లాంటిది. ఏ సమాచారాన్నైనా ప్రజలు తమ హక్కుగా అడిగి తెలుసుకోవచ్చు అనే వాతావరణం ఏదైతే ఉందో ఇది కోల్పోతారు. సహజంగానే ఈ కొత్తగా వచ్చే చట్టం కారణంగా ఆర్టీఐ యాక్ట్ కూడా బలహీనపడే అవకాశం ఉంది. ఇప్పుడు నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఈ వాదన వినిపిస్తోంది. ఆర్టీఐని బలహీనపరచడం కోసమే ఇప్పుడు ఈ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ యాక్ట్ని తీసుకొస్తున్నారని కూడా వాదిస్తూ ఉన్నారు. ఇందులో ఈ అనుమానాలు రావడానికి కారణం లేకపోలేదు. ఎందుకంటే ఈ చట్టంలోనే ఫార్టీ ఫోర్ త్రీ అనే ఒక సెక్షన్ కింద ఆర్టీఐని సవరించాల్సిన అవసరం ఉందని మెన్షన్ చేశారు. ఒక స్పష్టంగా మెన్షన్ చేసిన తర్వాత రేపొద్దున సాధారణ పౌరులు ఒకరు వెళ్ళి నాకు ఆర్టీఐ కింద ఒక పిటిషన్ ఇచ్చి నాకు ఈ సమాచారం కావాలంటే నిరాకరించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ప్రయోజనాలు ఎంత ఉన్నాయని ఆశిస్తున్నామో దీనివల్ల వచ్చే నష్టాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. వీటన్నింటి పట్ల కూడా ప్రభుత్వము క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ఎందుకనంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు అసలు ఇప్పటి వరకు ఈ చట్టానికి సంబంధించినటువంటి నిబంధనలు ఇప్పటికీ పూర్తిగా ఖరారు కాలేదు. జనవరిలో నిజానికి ఈ ఈ ఒక డ్రాఫ్ట్ నిబంధనల డ్రాఫ్ట్‌ని ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఫిబ్రవరి పద్దెనిమిది వరకల్లా దాని మీద ప్రజల నుంచి సలహాలు, సూచనలు కోరింది. పూర్తి నిబంధనలు వస్తే మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పటివరకు వచ్చిన చట్టంలో పొందుపరిచిన విషయాల ప్రకారం చూస్తే మాత్రం ఇది ఖచ్చితంగా ఏదో ఒక స్థాయిలో ఆర్‌టీఐని బలహీనపరుస్తుందనే వాతావరణం కూడా ఉంది. ఇట్లా చూసినప్పుడు రెండు రకాలుగా, ఒకటి ప్రభుత్వ సంస్థలకు లేకపోతే ప్రభుత్వానికి ఓ విచ్చలవిడి అధికారాలు ఇవ్వడం వల్ల ప్రజల వ్యక్తిగత సమాచారానికి, గోప్యతకు భంగం వాటిల్లుతుంది. రెండో వైపున ఒక బలమైన ప్రజల చేతిలో బలమైన అస్త్రంగా ఉన్నటువంటి ఆర్‌టీఐ లాంటి చట్టాన్ని కూడా బలహీనపడే అవకాశం ఉంది దీనివల్ల.
Digital personal data protection act చట్టం గురించి వివరంగా మాట్లాడినందుకు thank you అండి.
Thank you.